Welcome to Janam voice. జనగామ కలెక్టర్ కార్యాలయంలో ఓ వికలాంగుడు పెట్రోల్ బాటిల్తో హల్చల్. తనకు సదరం క్యాంపులో ఎనభై ఐదు శాతం వికలాంగత్వం వచ్చినట్టు సర్టిఫికేట్ వచ్చినా వికలాంగుల పెన్షన్ రావడం లేదంటూ పెట్రోల్ బాటిల్తో ఆత్మహత్య యత్నానికి పూనుకున్న రమేష్ అనే వికలాంగుడు.
పెట్రోల్ బాటిల్ను లాక్కున్న అధికారులు, పోలీసులు. తన భార్య పిల్లలను పోషించలేకపోతున్నానని కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్తో తన గోడును వెల్లబుచ్చుకున్న వికలాంగుడు.
నేను ఆలీపురం ఉంటున్నా.
అన్న, నీ పేరు, నీ ఊరు చెప్పు.
నా పేరు పాకాల రమేష్. నేను ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి పన్నెండు నెల ఇరవై ఏడు తారీఖు యాక్సిడెంట్ అయిందయ్యా.
పేరు.
సర్టిఫికెట్ రెండు వేల ఇరవై రెండు తొమ్మిది నెలల నాకు సర్టిఫికేట్ వచ్చిందయ్యా. సర్టిఫికేట్ వచ్చినాక నెలకే రాపించిన పింఛను, పదకొండు నెలలు రాపించిన, రెండు వేల ఇరవై రెండు పదకొండు నెలల పింఛను రాపించిన. ఇగో మరి ఏది ఈ సర్టిఫికేట్ కావాలంటే కూడా తెచ్చిన, కులం సర్టిఫికేట్ ఆదాయ సర్టిఫికేట్ కావాలంటే కూడా తెచ్చి అప్లికేషన్ పెట్టిన. ఇవి కూడా ఒక పది రోజుల్లో తెచ్చిన. ఇవి రెండు తెచ్చినాక రాపిస్తే ఇంతవరకు ఏది లేదయ్యా.
అడిగితే ఏం చెప్తారు అధికారులు?
అంద అడిగితే ఏం చెప్తారు, పైనుంచి రాని మేమేం చేయాలి, ఈ నుంచి రాని మేమేం చేయాలి. మన ఊళ్ళో గ్రామ పంచాయతీ కారోబార్ని అడిగితే అక్కడ నేను రాసి పంపినా అని కారోబార్ అంటుండు.
మరి ఇప్పుడు రెండు రెండేళ్ళ నుంచి కొత్త పింఛన్లు ఇస్తలేదు కదా.
కొత్త పింఛన్ అంటే అయ్యా మంచిగా ఉన్నోనికి వస్తుందయ్యా, నాకు మొత్తమే గతి లేదు, నేను ఏం చేసుకొని బతకాలి?
మరి ఇలా పెట్రోల్ బాటిల్ తెచ్చుకున్నావు,
ఏమన్నా అని ఇలా ఏదైనా ఒకటి తెలిపోవాలని వచ్చిన నేను.
ఏం తెచ్చుకున్నావు? తెచ్చుకున్నావు ఇంతమంది దేనికి?
పెట్రోల్ బాటిల్ తెచ్చుకున్నా. ఇవాళ అయితే అయితే లేకపోతే నా నా నాకు అయ్యా ఇగో మీరు నమ్మకండి, ఇగో చిన్న చిన్న పిల్లలు అడుక్కొచ్చుకొని చదువుకుంటారు సార్ పిల్లల్ని. రోజు భిక్ష పెట్టుకొని చదువుకుంటున్నాను నేను.
బాబు, నీకు పింఛన్ ఇవ్వట్లేదని చెప్పలేదు, నీకు పింఛన్ ఇవ్వట్లేదని చెప్పలేదు. నీకు పింఛన్ ప్రక్రియ ఎనేబుల్ అయితే మాకు పింఛన్ ఇవ్వండి అని చెప్పి గవర్నమెంట్ నుంచి డైరెక్షన్స్ వచ్చిన వెంటనే మేము స్టార్ట్ చేస్తాం. నేను అదే చెప్తున్నాను, నా దగ్గర లేనప్పుడు ఏం చేయగలము?
సార్ మూడు సంవత్సరాలు కూడా నా నా చుట్టాలు నాకంటే ఇంకా నా నేనంటే అంత ఘోరమైన కానీ నాకంటే మంచిగా ఉన్నాను కూడా పింఛన్ తీసుకుంటారు సార్.
ఇంటి పేరు ఏం పేరు?
మీరు ఈడతారు, బయట తాపుతారా మీరు? మాట్లాడతారా మీరు? మూడు సంవత్సరాలు ఆధార్ కార్డు చూడండి అమ్మ వీళ్ళకు. ఆ పిల్లలు ఆధార్ కార్డు చూడండి, ఆ పిల్లలు ఎంత చిన్న.